పరమ పవిత్రమైన కార్తీక మాసంలో 22వ రోజు కార్యక్రమంలోకి మనం అడుగుపెట్టాం. నా కార్తీక సమోమాస నా దైవం కేశవాత్పరం అని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, కేశవునితో సమానమైన దైవం లేదు అని. ఈ కార్తీక మాసంలో 22వ రోజు ఉదయమే లేవాలి, హరహర మహాదేవ శంభు అనుకోవాలి. ఈనాడు శివనామస్మరణం చాలా మంచిది. తదనంతరం కాలకృత్యాలు తీర్చుకుని నదీ స్నానమో లేక సముద్ర స్నానమో లేక కాలువలో స్నానమో లేదా బావి దగ్గర స్నానమో లేదా ఇంటి దగ్గర స్నానమో చెయ్యాలి. ఈరోజు స్నానం చేసేటప్పుడు జిల్లేడాకు నెత్తి మీద పెట్టుకు స్నానం చేయటం చాలా మంచిది. ఈ సప్తమికి ఆరోగ్యం ఇచ్చే లక్షణం ఉన్నది. ఇది సూర్యుడికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనది. జిల్లేడాకు సూర్యభగవానుడి యొక్క వరప్రసాదం వల్ల భూలోకానికి వచ్చినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల అర్కపత్రం ఒక జిల్లేడాకు నెత్తి మీద పెట్టుకోండి. పెట్టుకొని స్నానం చేయండి. దానివల్ల భయంకరమైన ఆధులు వ్యాధులు తొలగిపోతాయి. స్నానానంతరం 3 సార్లు చేతిలోకి నీళ్లు తీసుకుని తెల్ల బియ్యం, అంటే అందులో పసుపు కలపకూడదనమాట, కేవలం తెల్ల బియ్యం, శ్వేతాక్షతలు అంటాం వీటిని, తెల్ల బియ్యము అందులో నల్లని నువ్వులు కలిపి ఈ రెండింటిని సప్తమి తిథి నాడు కృష్ణపక్షంలో కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు తెల్లని బియ్యము నువ్వులు కలిపి రెండు నీళ్లతో పాటుగా 3 పర్యాయములు తర్పణం ఇస్తే ఇటు సూర్యభగవానుడి అనుగ్రహం, నవగ్రహానుగ్రహం కూడా లభిస్తుంది. జాతక దోషాలన్నీ పటాపంచలైపోతాయి. దానివల్ల బుద్ధి కుశలత పెరుగుతుంది. 3 సార్లకు తక్కువ కాకుండా చేతిలోకి నువ్వులు తెల్ల బియ్యం తీసుకుని నీళ్లల్లో కలిపి అలా ఒడ్డున తర్పణంగా విడిచిపెట్టేయండి. ఇళ్లల్లో తర్పణాలు ఇచ్చేవాళ్ళు పళ్ళెల్లో విడిచిపెట్టి ఈ బియ్యము నువ్వులు మొదలైనటువంటి ఏదన్నా మొక్కలో వేసేయండి, లేదా కాకులు పక్షులు మొదలైనవి తినేటటువంటి ప్రాంతంలో వేయండి. ఈరోజు ప్రధానమైన 2 విశేష అర్చనలు చెబుతాను. ఒకటి శివపూజ. స్నానానంతరం కాస్త బొట్టు లేక విభూతి ఊర్ధ్వపుండ్రాలు ధరించాక శివార్చన చేసే విధానం చెబుతాను. ముందుగా ఇంట్లో శివలింగం పెట్టుకోండి. శివలింగాన్ని ముందు భస్మంతో అభిషేకించండి. తదనంతరం జిల్లేడు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించండి. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి ఇటు మహన్యాసం కానీ లేక నవక చమకాలు కానీ లేదా అష్టోత్తర శతనామాలు కానీ చదువుతూ పూజించి ఆ తర్వాత ఈ పువ్వులు మర్నాడు ఉదయం ఎవరూ తొక్కనటువంటి పొలాల్లోనో లేక మొక్కల్లోనో వెయ్యండి. ఇళ్లల్లో ఎవరైనా తొక్కనటువంటి ప్రాంతాల్లో వేస్తే ఇంటికున్న వాస్తు దోషాలు పోతాయట. అంటే 22వ రోజున కార్తీక మాసంలో జిల్లేడు పువ్వులతో పూజించి జిల్లేడు పువ్వులు ఇంట్లో ఏదో ఒక మూల ఏ చెట్లోనో తొక్కని చోట పోసేస్తే ఆ ఇంటికున్న వాస్తు దోషాలు మొత్తం నశించిపోతాయి. ఇల్లు చాలా పవిత్రమవుతుంది.
సొంత పొలం ఉన్నవాళ్ళు ఈ పువ్వులు మర్నాడు తీసుకెళ్ళి ఆ పొలంలో వేసేయండి. ఆ పొలం కొన్నేళ్ల పాటు అద్భుతంగా పండుతుంది, పొలం మనకి దక్కుతుంది. అందుకని పూర్వకాలంలో ఇటువంటి పుష్పాలని పొలంలో దుక్కిలో వేసి దున్నేసేవారన్నమాట. ఇంకా రెండవది, ఈరోజు విష్ణు ఆరాధన చేసే విధానం చెప్పుకుందాం. ఈరోజు శ్రీ మహావిష్ణువుని పంచామృతాలతో అభిషేకించండి. లక్ష్మీనారాయణుల ప్రతిమని ఇంట్లో పెట్టుకోండి, పంచామృతాలతో అభిషేకించండి. అవకాశం ఉన్నవాళ్ళు గుళ్ళల్లోనే అర్చకులకి పంచామృతాలు ఇచ్చి మీ పేరు మీద అభిషేకం చేయించుకోండి. ఇంట్లో అభిషేకం పూర్తయిన తర్వాత విగ్రహాలు తుడిచి పసుపు పచ్చడి పువ్వులతో పూజించండి. చామంతి పువ్వులు కానీ, పసుపు రంగులో ఉండే గన్నేరు పువ్వులు కానీ, సువర్ణ గన్నేరు అనే పేరుతో ఉండే పుష్పాలు కానీ, ఇటువంటి పువ్వులతో ఈరోజు భగవంతుణ్ణి పూజించండి. దీనివల్ల మీకు వచ్చే లాభం ఏమిటి అంటే సకల ధాతువులు లభిస్తాయట. బంగారం, వెండి ఇటువంటి ధాతువులు మనకి ఇంట్లో లభిస్తాయి. దీంతోపాటు శరీరంలో ఉండేటటువంటి సప్తధాతువులు ఆరోగ్యంగా ఉంటాయి. అందువల్ల ఆరోగ్యము, సంపద ఈ రెండూ కూడా 22వ రోజు కార్తీక మాసంలో శ్రీహరిని పసుపు పచ్చని పువ్వులతో పూజించటం వల్ల మనం పొందగలుగుతాం. ఇవన్నీ మంత్రశాస్త్రాల్లో ఉన్న అపూర్వ రహస్యాలు. పూర్వం బృహస్పతి 21 రకాల పసుపు పచ్చని పువ్వులతో శ్రీహరిని కార్తీక మాసంలో సప్తమి నాడు, కృష్ణపక్ష సప్తమి నాడు పూజించాడు. దానివల్లే ఆయనకి ఇంద్రుడి దగ్గర గురుత్వం వచ్చింది, దేవతలకు గురువు అయ్యాడు, మంచి తెలివితేటలు పెరిగాయి. శుక్రాచార్యుడు శివుణ్ణి జిల్లేడు పువ్వులతో పూజించాడు. అందుకే మృత్యుంజయ శక్తి పొందాడు ఆయన. అంటే మృత్యువుని జయించేటటువంటి శక్తి పొందాడు. ఆయన దగ్గర మృత సంజీవని అని ఒక శక్తి ఉన్నది. మృత సంజీవని అనే ఒక మంత్రాన్ని జపిస్తే చచ్చినవాడు బతికేవాట. ఆ శక్తి కేవలం కార్తీక మాసంలో కృష్ణపక్షంలో సప్తమి తిథి నాడు జిల్లేడు పువ్వులతో శివుడిని పూజించడం వల్ల పొందాడు. కాబట్టి మహానుభావులైనటువంటి శుక్రాచార్యుడు, గ్రహం అయినటువంటి ఆయన, రాక్షస గురువు, ఇటు బృహస్పతి, వీళ్ళంతా కూడా కార్తీక వ్రతాచరణ చేసినటువంటి వాళ్ళే. కలియుగంలో వాళ్ళు చేసినంత నిష్ఠతో మనం చేయలేకపోయినా భక్తితో చేద్దాం, యథాశక్తి అర్చన చేద్దాం. ఇక కార్తీక మాసమంతా నక్తవ్రతాచరణము చేసేటటువంటి వాళ్ళు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి రాత్రికి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయండి. ఈరోజు స్వయంపాక దానం చేసేవాళ్ళు అరిటాకులు, అరటికాయ తప్పక ఇవ్వాలట. కదళి అనే శబ్దమునకు అరటి అని అర్థం. అరటికాయ, అరటి ఆకు ఈ రెండు స్వయం పాకముతో పాటు అర్హులైనటువంటి వాళ్ళకి దానం చేస్తే అటువంటి వాళ్ళకి ముందు భుక్తి లభిస్తుంది, తర్వాత ముక్తి లభిస్తుంది. ఇంకో రహస్యం కూడా చెప్పాలి ఇక్కడ.
కొంతమందికి సరిగ్గా నిద్ర పట్టని తెగులు ఉంటుంది. సరిగ్గా నిద్ర పట్టకపోవటం వల్ల వచ్చే అనారోగ్యం అంతా ఇంత కాదు. హాయిగా గాఢంగా నిద్రపోయి తెల్లవారుజామున మళ్ళీ లేవగలిగితే వాడు ఆ రోజంతా సుఖంగా ఉంటాడు. రాత్రి ఏమో నిద్ర పట్టదు, ప్రొద్దుట లేవలేము, లేచినా బద్ధకం. దీనివల్ల మానవుడికి అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి. సరైన నిద్ర లేకపోవటమే పెద్ద అనారోగ్యం. పడుకున్న వెంటనే గాఢంగా నిద్ర పట్టడానికి ఏం చేయాలి అంటే మంత్రశాస్త్రంలో చెప్పారు. ఏమని? ఈ కార్తీక మాసంలో 22వ రోజు నాడు అంటే కృష్ణపక్ష సప్తమి తిథి నాడు అరటికాయ, అరటి ఆకు ఈ రెండు దానం చేస్తే దానివల్ల పడుకోగానే వేళకి నిద్ర పడుతుంది. అది కూడా ఆరోగ్యవంతమైన నిద్ర అవుతుంది. దానివల్ల ప్రొద్దుట లేవగలుగుతాడు, మర్నాడు చురుగ్గా పనిచేయగలుగుతాడు. లేకపోతే చాలా ఇబ్బంది. ఇక నిద్ర పట్టడమే కాదట, నిద్రట్లో భయంకరమైన కలలు రావడం వల్ల కలత నిద్ర వచ్చి మధ్యలో లేచిపోతారు కొంతమందికి. దుస్వప్నములు కొంప ముంచుతాయి. దానివల్ల ఇటు నిద్ర చెడుతుంది, వచ్చిన కలలు ఫలించడం మొదలు పెడితే దానివల్ల లేనిపోయిన అపఫలితాలు వస్తాయి. రామాయణంలో సుందరకాండలో త్రిజటా స్వప్నం అని ఉంటుంది. అందులో త్రిజట రాక్షస స్త్రీలకి నాకు ఒక కల వచ్చింది, ఆ కలలో ప్రకారంగా రావణాసురుడు పందెక్కి వెళ్ళాడు, ఒంటి మీద ఎక్కి కుంభకర్ణుడు వెళ్ళాడు, మొసలి మీద ఎక్కి ఇంద్రజిత్తు వెళ్ళాడు. అంటే వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకరు, ఇక 3 నెలల్లో వాళ్ళు చచ్చిపోతారని చెప్పింది. అన్నట్టే 3 నెలలు తిరగకుండా చచ్చిపోయారు వాళ్ళు. ఇలాంటి కలలు కొంపలు ముంచుతాయి. వీటికి దుస్వప్నములని పేరు. అదే కార్తీక మాసంలో ఇందాకనే చెప్పినట్టుగా అరటికాయలు, అరటి ఆకులు స్వయం పాకంతో పాటుగా దానం చేస్తే దుస్వప్నమపి సుస్వప్నం, చెడ్డ కల కూడా మంచి కల అవుతుంది. కలల వల్ల సుఖంగా ఉంటాం, నిద్రపోకుండా ఉండే ఈ వ్యాధి తొలగుతుంది, నిద్ర హాయిగా పడుతుంది, చెడ్డ కలలు కాస్త ఎగిరిపోతాయి, మంచి కలలు వస్తాయి, సుఖనిద్ర వల్ల ఆరోగ్యంగా ఉంటాం. ఈ విధంగా మనిషిని ఆరోగ్యవంతమైన నిద్ర కలిగినటువంటి వ్యక్తినిగా చేసే గొప్ప తిథి కార్తీక కృష్ణపక్ష సప్తమి తిథి. అందుకే 22వ రోజు నాడు మీరందరూ కూడా వ్రతాచరణ చేసేటటువంటి వాళ్ళు అరటాకు, అరటికాయ దానంలో ఉండేలా చూసుకోండి. సంవత్సరం అంతా చేయలేకపోయినా, నెల్లాళ్ళు చేయలేకపోయినా, మొత్తం అన్ని తిథులు చేయలేకపోయినా కనీసం 22వ రోజున ఈ దానమన్నా చేసుకోండి. ఈ దానం వల్ల ఇన్ని లాభాలు వస్తాయన్నమాట. ఇక తర్వాత సాయంకాలం పూట నక్షత్ర దర్శనానంతరం భోజనం చేసేటప్పుడు మీరు కూడా భోజనంలో అరటికాయ ఉండేలా చూసుకోండి. అరటాకులో భోజనం చేయండి. అరటి కూర తినడం, అరటాకు భోజనం, ఇవి కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఆరోగ్యవంతమైన జీవితాన్ని మనం పొందగలుగుతాం. ఈరోజు భార్యామణిని గౌరవించాలని శాస్త్రమట. సాధారణంగా జీవితంలో భార్యను ఎప్పుడూ వసే అని పిలవకుండా ఏడిపించకుండా ఉన్నవాడి జీవితం బాగుంటుంది.
ఇక్కడ ఒక గొప్ప విశేషం చెబుతాను మీకు. యావజ్జీవితం రామచంద్రుడు తన భార్యను ఎప్పుడూ ఏకవచనంతో పిలవలేదు, అంటే అగౌరవం చేయలేదు. మహానుభావుల జీవిత చరిత్రలు చూడండి. రామకృష్ణ పరమహంస శారదాదేవిని పూజించాడు. అంత పూజ చేయలేకపోయినా భార్యని తిట్టడం మహాపాపం అని శాస్త్రం చెబుతున్నది. రోజూ కాకపోయినా ఈ కార్తీక మాసంలో 22వ రోజు ఒక్కరోజైనా భార్యని గౌరవంగా ఏమండి అని పిలవండి. దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయండి, ఇహం పరం రెండూ లభిస్తాయి. భార్యని అగౌరవపరచటం మహాపాపం అని శాస్త్రం చెబుతున్నది. కార్తీక మాసంలో భార్యామణిని పార్వతితో సమానంగా గౌరవించేవాడు, లేదా లక్ష్మీమాతగా పూజించేవాడు, లేదా సరస్వతిగా భావించి గౌరవించేవాడికి మాత్రం సంవత్సర కాలం అనుకున్న పనుల్లో విజయం లభిస్తుందిట. కనీసం ఈ రోజైనా భార్యను గౌరవంగా చూడండి. ఇక ఈరోజు వినవలసినటువంటి కార్తీక పురాణ గాథ. ఎప్పుడూ కార్తీక పురాణం వినేటప్పుడు చేతులు అక్షతలు పుష్పాలు పట్టుకుని కథ శ్రద్ధగా విని లేక చదివి, ఆ తదనంతరం ఈ అక్షతలు పుష్పాలు మీ ఇష్టదేవత పాదాల దగ్గర ఉంచి ఆ అక్షతలు శిరస్సును వేసుకోవాలి. ఇది మాత్రం కఠోర నియమమే. ఈ నియమం పాటిస్తేనే కార్తీక పురాణం చదివినా కార్తీక పురాణం విన్నా సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఈరోజు శంఖావిర్భావ కథ వినాలి. శంఖమునకు సంబంధించిన విశేషాలు 22వ రోజు వింటే మహైశ్వర్యం పొందుతాడు, గొప్ప లక్ష్మిని పొందుతాడు. దేవీ భాగవతం 9వ స్కంధం కానీ బ్రహ్మవైవర్త పురాణం కానీ చూడండి, వాటిలో చెప్పారు, ఎత్ర శంఖధ్వనిర్నాస్తి, శంఖధ్వని లేని ఇంటిలో నేను ఉండను అన్నది లక్ష్మి. కలియుగంలో అందరం ఇళ్లలో శంఖం ఎక్కడ ఊదుతున్నాం? శంఖం చాలామంది ఇళ్లలో లేదు, ఉన్నా ఊదలేకపోతున్నారు. అందుకే ఎక్కువ మందికి సంతోషం ఉండడం లేదు, లేక సంతాన సంతోషం ఉండడం లేదు, లేదా ధనం ఉండడం లేదు, లేదా గృహం ఉండడం లేదు. ఇవన్నీ లక్ష్మి కింద పిలువబడతాయి. కాబట్టి ఏం చేయాలి? ఇంటిలో పూజా మందిరంలో శంఖం ఉండాలి, శంఖాన్ని పూజించాలి, శంఖంతో అభిషేకం చేయాలి, శంఖం ఊదాలి. ఇప్పుడు నేను చెప్పే కథ వింటే ఎన్నాళ్లుగా మీ ఇంటిలో శంఖము లేకపోవటం వల్ల, శంఖం ఊదకపోవటం వల్ల వచ్చే కష్టాలు తొలగిపోతాయన్నమాట. ఒకప్పుడు శ్రీహరి లోకశ్రేయస్సు కోసం తన కుడి చేతిలో తెల్లని ఒక పదార్థాన్ని సృష్టించాడు. అది ఒక రకమైన కోలగా ఉండి, మధ్యలో కన్నం ఉండి, చివర బొడిపి ఉండి, ఆ కొసవేపేమో పొడుగ్గా సన్నగా ఉన్నది. దానికే శంఖము అని పేరు పెట్టాడు ఆయన. శంఖం భయ్యను ఊదగానే అందులోంచి ఒక అపూర్వమైన నాదం వచ్చింది. ఆ నాదం ఓంకారంలా ధ్వనించింది. అప్పుడు లక్ష్మీదేవి, స్వామి ఏమి సృష్టించారండి మీరని అడిగితే, దీనికి శంఖం అని పేరు పెడుతున్నాను, దీనికి పాంచజన్యం అని కూడా పేరు పెడుతున్నాను. ఈ రోజు నుంచి నా కుడి చేతిలో దీన్ని ధరిస్తాను. అప్పుడప్పుడు లోకశ్రేయస్సు కోసం ఎడమ చేతిలో కూడా ధరిస్తాను. ఎడమ చేతిలో శంఖం ధరించినప్పుడు నా దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళకి లౌకిక సుఖాలు ఇస్తాను. కుడి చేతిలో శంఖం ధరించిన నా విగ్రహ దర్శనం చేసిన వాళ్ళకి ముక్తి ఇస్తాను అని వరం ఇచ్చాడు. అంటే శంఖాన్ని సాక్షాత్తు విష్ణువు సృష్టించాడు. ఆయన ఒక్కొక్కప్పుడు ఎడమ చేతిలో పెట్టుకుంటాడు, ఒక్కొక్కప్పుడు కుడి చేతిలో పెట్టుకుంటాడు. ఎడమ చేతిలో శంఖమున్న విష్ణువు యొక్క పటాన్నో లేక విగ్రహాన్నో ఇంట్లో పెట్టుకు పూజిస్తే మనకి ఈ లోకంలో సకల సుఖాలు లభిస్తాయి. కుడి చేతిలో శంఖం ఉన్న స్వామివారి పటాన్ని మనం ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తే, దర్శనం చేసుకుంటే దానివల్ల ముక్తి వస్తుంది. అంటే భుక్తి ముక్తి రెండూ ఇస్తాడు. అందుకే మనం ప్రామాణికంగా ఎడం చేతిలోనే ఉండాలి లేక కుడి చేతిలోనే ఉండాలనకూడదట. ఆయన రెండు చేతుల్లోనూ ధరిస్తాడు. కొన్ని కొన్ని ఆలయాల్లో శంఖచక్రాలు అటు ఇటు తిప్పి వేస్తారు. భద్రాచలంలో శంఖచక్రాలు అటు ఇటు మారాయి. అలా మారినటువంటి విగ్రహం కూడా మనకి ఒక శుభ ఫలితం ఇస్తుంది. భగవంతుడు ఒక్కొక్క ఆకారంలో ఒక్కొక్క ఫలితం ఇస్తాడు. అలాగే విఘ్నేశ్వరుడి తొండం ఆయనకి కుడివైపు తిరిగి ఉండి ఆ కుడివైపు తొండం తిరిగి ఉన్న విఘ్నేశ్వరుడిని మనం పూజిస్తే ముక్తి ఇస్తాడు. ఎడం వైపు తిరిగి ఉన్నటువంటి తొండం తిరిగి ఉన్నటువంటి విగ్రహాన్ని పూజిస్తే ఈ లోక సుఖాలు ఇస్తాడు. కాబట్టి రెండూ ప్రమాణమే. వీటి విషయాలు మనమేమి విప్రతిపత్తి పెట్టుకోక్కర్లేదు, బెంగ పెట్టుకోక్కర్లా. ఆ తర్వాత లక్ష్మీదేవి శంఖం నాకెమ్మన్నది. తీరా శంఖం ఆవిడ చేతిలో పెడుతూ ఉండగా ఆ శంఖం చేతిలోంచి జారి సముద్రంలో పడిందిట. అదే ఆయన లీల. ఈ శంఖం పరమదుర్మార్గుడు పంచజనుడనే ఒక రాక్షసుడు మింగాడు. చాలా కాలం పాటు ఈ పంచజనుడనే రాక్షసుడు సముద్రంలో శ్రీ మహావిష్ణువు శంఖం మిరింగి కాపురం పెట్టాడు. ఈ దుర్మార్గుడు పంచజనుడు పశ్చిమ సముద్రంలో ఉండేవాట. నీళ్లలో అడుగు నిద్రపోయేవాడు. రోజు తిమింగలాలు, పెద్ద పెద్ద సొరచేపలు వీటన్నిటి తెగమింగేసేవాడు. కొంతకాలానికి శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో అవతరించాడు. దేవకీ వసుదేవుల పుత్రుడే పుట్టాడు. కొంతకాలం నందయశోదల దగ్గర పెరిగి తర్వాత మధురా నగరానికి వచ్చి కంసుడిని సంహరించాడు. కంసుడి తండ్రి ఉగ్రసేనుని రాజుని చేశాడు. ఆ తర్వాత ఆయనకు ఉపనయనం చేశారు. ఉపనయనం కాగానే కాశీ వెళ్ళిపోయాడు ఆయన. వారణాసిలో ఒకప్పుడు ఉజ్జయినిలో అవంతిపురంలో ఉండి తర్వాత వారణాసిలో గురుకులం పెట్టిన సాందీపని దగ్గర చేరాడు. సాందీపని అవంతిపురవాసి, కానీ గురుకులం పెట్టింది కాశీలో. అందుకే కాశ్యాం అన్నాడు మూలంలో. 64 రోజుల్లో 64 విద్యలు నేర్చుకున్నట్టు ఆయన. ఆ విద్యలు నేర్చుకోవడానికి వాళ్ళ గురువు గారికి 25 ఏళ్ళు పడితే కృష్ణుడు బలరాముడితో కేవలం 64 రోజులు 64 విద్యలు నేర్చుకున్నాడు. 64 విద్యలు 64 దినంబులంతన వారల్ నెరవాదులైన కథమున నెరి ఒక్కొక్క నాటి వినికి నేర్చిరిలేసా అంటాడు భాగవతంలో. 64 విద్యలు 64 రోజులలో కేవలం గురువుగారు చెబుతూ ఉంటే విని అప్పగించేశారు వాళ్ళు. దాంతో గురువుగారికి మతిపోయింది, వీళ్ళు సామాన్యులు కాదు, ఇన్ని విద్యలు ఇన్ని రోజుల్లో కేవలం 64 రోజుల్లో నేర్చుకుంటున్నారంటే వీళ్ళు కారణజన్ములు మహాత్ములు అనుకుని ఆ తర్వాత వాళ్ళు గురుదక్షిణ ఇస్తాం కోరుకోమంటే, నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు గురుదక్షిణగా, నాకు అదొద్దు. నా కుమారుడు ఒకప్పుడు గ్రహణ స్నానంలో ఎక్కడ ప్రభాస క్షేత్రంలో సముద్రంలోకి వెళ్ళి మునిగి చచ్చిపోయాడు. మేము ఒకప్పుడు స్నానం కోసం, గ్రహణ స్నానం కోసమని ప్రభాస క్షేత్రానికి వెళ్ళాం. అక్కడ సముద్రంలో మా అబ్బాయి బుడుంగును మునిగాడు. మునిగి లేడయ్యన్, మునిగాక మళ్ళీ లేవలేదు పాపం. మీరు కరుణా సముద్రులు. సంవత్సరం క్రితం సౌరాష్ట్రంలో పశ్చిమ సముద్రంలో స్నానానికి వెళ్ళి మునిగి కనపడకుండా పోయిన మా కుమారుణ్ణి వెతికి పట్టి తీసుకొచ్చి నాకు అప్పగించండి, ఇదే నాకు దక్షిణ అన్నట్టు ఆయన. అసలు ఎవడన్నా సంవత్సరం క్రితం చచ్చిపోయిన వాడిని మళ్ళీ తెమ్మని అడుగుతాడా? ఇది దక్షిణ ఇమ్మని అడుగుతాడా? అడిగితే మాత్రం ఎవరైనా ఇస్తారా? ఆయన ఏదో అడిగితే కృష్ణుడు ఇంతేనా గురువుగారు, మీ అబ్బాయిని మీకు పట్టుకొచ్చి అప్పగిస్తామని వాగ్దానం చేశారు. బలరామకృష్ణులిద్దరూ మహావేగంగా బయలుదేరారు. సముద్రం దగ్గరకు వచ్చారు. ఏ సముద్రం, మా గురువుగారు అబ్బాయిని కింద ఏడాది ముంచేసావట కదా, ఆ కుర్రాన్ని పట్టుకొచ్చి నాకు అప్పగిస్తావా లేదా నిన్ను నాశనం చేసేస్తాననగానే సముద్రుడు రెండు చేతులు జోడించి గడగడ వణుకుతూ నమస్కరించి, మహాప్రభు ఏ అవతారంలో అయినా నా మీద పడతావు, నేను నీ మామగారినయ్యా బాబు, లక్ష్మీదేవి నా కూతురు, మామగారంటే అల్లుడికి ఎప్పుడు లోకువేను, రామావతారంలో బ్రహ్మాస్త్రం వేస్తానన్నావు, ఈ అవతారంలో మళ్ళీ నన్ను బెదిరిస్తున్నావు అని కాళ్ళ మీద పడి, నా తప్పు లేదు, మీ కుర్రవాణ్ణి ఏది మీ గురువుగారి పుత్రుణ్ణి కెరటంతో లోపలికి లాగాను, మళ్ళీ బయటికి గంటబోయేలోపు పంచజనుడనే ఒక రాక్షసుడు నా సముద్ర జలాల్లో నిద్రపోతున్నవాడున్నాడే, వాడు మింగేశాడు. నా సముద్రంలో జలాలలో పంచజనుడని ఒక రాక్షసుడున్నాడు, వాడే మీ గురువుగారి అబ్బాయిని మింగాడు. తప్పు వాడిది అనగానే ఓహో అలాగా అని సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయారు వీళ్ళు రథంతో పాటు. పరమాత్ముడు కనుక రథంతో సముద్ర జలాల లోపలికి వెళ్ళిపోయాడు. ఆ లోపల గాఢంగా నిద్రపోతున్నట్టు అడుగును పడుకుని పంచజనుడు తెగ తినేసి చేపల్ని పడుకుని ఉన్నాడు వాడు. అక్కడికి వెళ్ళి కృష్ణుడు ఆగ్నేయాస్త్రం వాడి మీద వేశాడు. హేమోజ్వల పుంఖాస్త్రంబున గూల్చి వాని జఠరంబున్ వ్రచ్చి గోవిందుడ ప్రేంఖచిత్తుడు బాలుగానక గురు ప్రేమోదితోద్యోగుడై అస్త్రంతో వాడిని చంపాడు. చచ్చిన తర్వాత వాడి పొట్టంతా చీల్చేట. ఏమంటే కృష్ణుడికి అంత అమాయకత్వమా? సంవత్సరం క్రితం గురువుగారు అబ్బాయిని వాడు మింగేట. మింగితే ఇంకా కడుపులో కుర్రాడు అలాగే ఉంటాడు ఏమన్నా, మరి ఎందుకు ఈ పని చేశాడు అంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ రాక్షసుణ్ణి చంపి వాడి పొట్ట చీల్చి వెతికేట. ఆ పొట్టలో శంఖం ఒకటి బయటపడింది. ఎప్పుడో విష్ణువుగా ఆయన శంఖాన్ని సృష్టించాడుగా, ఆ శంఖం సముద్రంలో పడిందని దాన్ని పంచజనుడు మింగాడని చెప్పుకున్నాగా, ఆ పంచజనుడు వీడే. వాడి కడుపులో ఆ శంఖం అలా ఉండిపోయింది. అందుకని కావాలని వాడిని చంపి వాడి పొట్ట చీల్చి, గురువుగారు అబ్బాయి కనపడలేదన్నయ్యా కానీ శంఖం కనపడింది అన్నట్ట. బలరాముడు చిరునవ్వు నవ్వాడు. నీ లీలలు నాకు తెలియదు, ఆ శంఖం కోసమే వాడి పొట్ట చీల్చావని తెలుసు, ఇందుకే ఆ శంఖాన్ని ఏం చేస్తావన్నట్ట.
పంచజనుడనే వాడి కడుపులోంచి బయటికి వచ్చింది కనుక ఈ రోజు నుంచి ఈ శంఖము పాంచజన్యము అని పిలువబడుతుంది. ఈ శంఖాన్ని నేను ధరిస్తున్నాను అన్నాడు కృష్ణుడు. ఆ శంఖానికి అంత పూర్వం ఆ పేరు లేదు, కేవలం పంచజనుడి కడుపులోంచి రావటం వల్ల దాన్ని పాంచజన్యం అన్నారు. ఆ శంఖాన్ని ధరించి ఆ తర్వాత యమలోకానికి వెళ్ళి గురువుగారబ్బాయి ప్రాణం తీసుకొచ్చి గురువుగారబ్బాయిని యథాతథంగా మార్చి తిరిగి గురువుగారికి అప్పగించాడు. గురువుగారు చాలా సంతోషించాడు. అప్పుడు గురువుగారు అన్నట, యమలోకానికి వెళ్ళి చచ్చిపోయిన వాడిని ఎవడు తీసుకొస్తాడయ్యా, మీరు తీసుకొచ్చారు, మీ కీర్తి జగత్ ప్రసిద్ధికి ఎక్కుగాక. గురునకు కోరిన దక్షిణ కరుణల్ మున్నెవ్వడిచ్చే ఘనులార, భవద్గురునకు కోరిన దక్షిణ స్థిరముగా నిచ్చితిరి మీరు దీపిత యసులై. గురువుగారు దక్షిణ అడిగితే మారు మాట్లాడకుండా ఎంతమంది ఇచ్చారు ఇంత పూర్వం. మీరు మీ గురువుగారికి చచ్చిపోయిన కొడుకుని పట్టుకొచ్చి అప్పగించారు, మీరు శాశ్వత కీర్తి పొందండి అని దీవించాడు. అప్పుడు కృష్ణుడు, మహాత్మా, మేము కార్తీక మాసంలో మీ కుమారుణ్ణి బ్రతికించి పట్టుకొచ్చాం. ఇది కార్తీక మాసం 22వ రోజు. ఈ రోజున పంచజనుణ్ణి చంపి వాడి కడుపులోంచి పాంచజన్యం అనే శంఖం నేను వెలికి తీశాను. ఈ కథని, మీ కుమారుణ్ణి బ్రతికించిన కథని, పాంచజన్యాన్ని పంచజనుడి కడుపులోంచి బయటికి తీసుకొచ్చిన ఈ దివ్య కథని కార్తీక మాసంలో కృష్ణపక్షంలో సప్తమి తిథి నాడు 22వ రోజు నాడు శ్రద్ధతో విన్నటువంటి వాళ్ళకి సకల దోషాలు తొలగిపోతాయి, సంపదలు లభిస్తాయి, లక్ష్మీ కటాక్షం శాశ్వతమవుతుంది, లక్ష్మీ వాడిని శాశ్వతంగా అనుగ్రహిస్తుంది అని కృష్ణుడు దీవించాడు. అందుకే ఈరోజు ఏం చేయాలి? చేతులు అక్షతలు పుష్పాలు గుచ్చుకుని ఈ కథ అంతా చెప్పాలి ఇతరులకి, లేదా వినాలి, చదవాలి. తదనంతరం అక్షతలు భగవంతుడి పాదాల దగ్గర ఉంచి ఆ అక్షతలను నెత్తి మీద వేసుకుంటే ఇంక వాడికి ఎప్పుడూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది, శాశ్వత సంపద పొందుతాడనమాట. అందువల్ల జనులందరూ కూడా లక్ష్మీ కటాక్షం పొందండి.